హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు ఇంద్రేశంలో ఉన్నాము. ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీలో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. అవి వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. ఇందులో ఆల్రెడీ సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. ఇందులో ఓన్లీ త్రీ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. ఇప్పుడైతే మీకు లేట్ చేయకుండా ఫ్లాట్ చూపిస్తాను. దానికంటే ముందు ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి. ఇంద్రేశం ఎంత డెవలప్ అయిందో మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, చాలా డెవలప్ అయింది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, అలాగే షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అలాగే ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఒకసారి చూడండి, మనకి టెర్రస్ పైన కూడా చాలా స్పేస్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఎయిట్ ఫ్లాట్స్ చొప్పున టోటల్ ఫార్టీ ఫ్లాట్స్ ఉన్నాయి. అన్ని కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇందులో మనకి త్రిబుల్ వన్ ఫైవ్ ఎస్ఎఫ్టీ నుంచి ఫోర్టీన్ నైన్టీ ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయి. టోటల్ ఎయిట్ ఫ్లాట్స్ అని చెప్పాను కదా. ఒక్క ఫ్లోర్ కి టూ వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే వస్తుంది. సిక్స్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. అలాగే ఈ అపార్ట్మెంట్ కి త్రీ సైడ్స్ రోడ్స్ అండి. ముందు వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్, టూ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్, అన్ని పెద్ద రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ ఇప్పుడు ఎలా ఉందో ఫ్యూచర్ లో కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇందులో పార్క్, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. మీకు అవన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెక్ చేయడానికి రియల్ రూపీ డాట్ కామ్ వారి లింక్ కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు ఒకసారి అపార్ట్మెంట్ అవుట్లుక్ చూడండి, చాలా బాగుంది. ఇది అపార్ట్మెంట్ ముందు సెట్ బ్యాక్ అండి. చెప్పాను కదా, అపార్ట్మెంట్ చుట్టూ కూడా టెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఉంటుంది. అలాగే మనకి గ్రాండ్ ఎంట్రన్స్ ఇచ్చారు చూడండి.
అలాగే ఈ అపార్ట్మెంట్ కి ఫోర్ సైడ్స్ కూడా టెన్ ఫీట్ సెట్ బ్యాక్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఇందులో రెండు ఇండివిజువల్ బోర్లు ఉన్నాయి. అలాగే సంప్స్ ఉన్నాయండి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే చాలా ఉన్నాయి.
ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. ప్రతి పార్కింగ్ ప్లేస్ లో కూడా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ఇస్తున్నారు. రెండు లిఫ్ట్స్ వస్తున్నాయండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇవి వచ్చేసి మనకి కోనే బ్రాండ్ ఇచ్చారండి. అలాగే రెండు స్టేర్ కేస్ వస్తున్నాయండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
చూడండి, ఇక్కడ అంతా పార్క్ స్పేస్ ఇచ్చారు. ఇదంతా పార్క్ ప్లేస్, అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా.
అపార్ట్మెంట్ చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. మనకి ప్రతి ప్లాట్ కూడా ఒక ప్లాట్ కి ఇంకొక ప్లాట్ దగ్గర వచ్చేసి సిక్స్ ఫీట్ ఉందండి. దీనివల్ల మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేకు డోర్ వస్తుందండి. చాలా స్టాండర్డ్ ఇస్తున్నారు. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది.
ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి పూజ రూమ్ కోసం స్పేస్ ఇచ్చారండి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ లో కూడా మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా, ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ ట్యాప్ వస్తుంది. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ ఇచ్చారండి. అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. వెంటిలేషన్ చూసారా, చాలా బాగుంది. ఈ అపార్ట్మెంట్ కి త్రీ సైడ్స్ రోడ్స్ ఉన్నాయండి, చాలా పెద్ద రోడ్స్. అందుకే మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారండి. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఫాల్ సీలింగ్ మాత్రం ఓన్లీ ఫిఫ్త్ ఫ్లోర్ లోనే ఇస్తున్నారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చింది, చూపిస్తానండి. ఇది బాల్కనీ చూడండి ఒకసారి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ సెట్ బ్యాక్ కూడా మనకి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే కదండి, మనకి ఫ్యూచర్ లో కూడా సేమ్ వెంటిలేషన్ అయితే ఇలానే ఉంటుంది.
ఇందులో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంది. అలాగే మనకి ఇందులో ఓపెన్ జిమ్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే చాలా స్కూల్స్, కాలేజెస్, అలాగే shopping malls, super markets, hospitals ఉన్నాయి. అన్నిటికీ కన్వీనియంట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇంద్రేశం చాలా డెవలప్ అయింది. ఓవరాల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి ముంబై హైవే పటాన్ చెరువుకి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే హైటెక్ సిటీకి, గచ్చిబౌలికి వెళ్ళాలంటే ఫార్టీ మినిట్స్ వెళ్ళొచ్చు. నేను ఇప్పుడైతే కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ నెంబర్ ఇచ్చాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ప్రైస్ డీటెయిల్స్ కోసం కూడా కాల్ చేయండి. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ లొకేషన్ పిన్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ సైట్ దగ్గరికి వెళ్ళొచ్చు. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.